కిష్కింధపురి మూవీలో ట్విస్టులు అదిరిపోతాయి. హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ప్రతి సన్నివేశం గూస్ బంప్స్ రప్పిస్తాయి.
Talented young hero Bellamkonda Sai Srinivas mysterious occult thriller Kishkindhapuri. Anupama Parameswaran హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి కౌశిక్ పెగల్లపాటి దర్శకత్వం వహించారు. షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించారు. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై అంచనాలు పెంచింది. ఈ చిత్రం సెప్టెంబర్ 12న విడుదల కానుంది. ఈ సందర్భంగా మేకర్స్ విశాఖలోని ఒక ప్రైవేట్ హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ మాట్లాడుతూ, విశాఖ అంటే నాకు ఎంతో ఇష్టమైన ప్రదేశం. కూల్ సిటీ, డెవలప్డ్ సిటీ, అందరికీ ఇష్టమైన విశాఖకు వచ్చి ప్రమోట్ చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కంటెంట్ మీద చాలా నమ్మకం ఉందని, చాలా హర్రర్ సినిమాలు చూస్తుంటారు, కానీ కిష్కింధపురి చాలా ప్రత్యేకమన్నారు. ఇప్పటి వరకు ఇలాంటి హర్రర్ సినిమా రాలేదు. కాన్సెప్ట్ మీద చాలా నమ్మకంగా ఉన్నాం. ట్విస్ట్లు, షాక్ ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి ఈ సినిమాలో అన్నారు. మాకు మిరాయితో పోటీ లేదు. ముందు మేమే రిలీజ్ డేట్ ముందు ఇచ్చాం. సినిమా బాగుంటే తెలుగు ప్రేక్షకులు అన్ని సినిమాల్ని హిట్ చేస్తారన్నారు.
కష్టపడి, ఎంత ప్రేమించి, ఎంత ఎఫర్ట్ పెట్టి, ఎన్నో హోప్స్ తోటి, ఎన్నో డ్రీమ్స్ తోటి పనిచేస్తాం. బట్ ఈ సినిమా ఇంత కష్టపడి ఇంత పనిచేసింది ఏంటంటే మీ అందరికి కూడా నచ్చాలని. మా మీడియా వాళ్ళు కూడా మా ఫ్యామిలీ అనే ఫీల్ అవుతాం మేము. ఎందుకంటే మేము ఎంత కష్టపడి ఎంత మంచి సినిమా చేసినా జనం దగ్గరికి తీసుకెళ్లాలన్నా, ఆడియన్స్ దగ్గర రీచ్ అవ్వాలన్నా దానికి మెయిన్ మార్గదర్శి మీరే. అండ్ మీరే మా దాన్ని ఏమంటారు వాహనం. సో దానికి మా రథవాహనం అంటారు చూడండి, అలా మీరు అనమాట. సో మీరందరికి కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే సినిమా ఇవ్వాలి. మీరు కూడా తప్పులు వెతికే టైం ఇవ్వకూడదు, మీరు కూడా ఫోన్ పట్టుకునే టైం ఇవ్వకూడదు అని చెప్పి 2 hours 5 minutes చాలా క్రిస్ప్గా వెరీ గుడ్ రన్ టైం తోటి సినిమా ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు పరిగెట్టింది, ఎప్పుడు ఫినిష్ అయింది తెలియకుండా అంత పేసీగా ఒక మంచి హారర్ మిస్టరీ, ఒక కొత్త స్పేస్ జానర్. నేను ఇంత కొత్త కథ చేయడం నాకే చాలా హ్యాపీగా ఉంది. యాజ్ అన్ యాక్టర్గా ఒక కొత్త స్పేస్లో ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు మాకు లిమిటేషన్స్ లేకుండా బాగా అద్భుతంగా చెప్పొచ్చు. సో కిష్కింధపురి అనేది ఒక ఫిక్షనల్ సిటీ అండి. మేము లిమిటేషన్స్ లేకుండా మీకు ఒక అద్భుతమైన కథాబలంతో ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి, అది విజువల్గా పరంగా అవ్వచ్చు, సౌండ్ పరంగా అవ్వచ్చు, కథ పరంగా అవ్వచ్చు, సినిమా స్క్రీన్ ప్లే అవ్వచ్చు, ట్విస్ట్లు అవ్వచ్చు, పర్ఫార్మెన్స్ అవ్వచ్చు, అన్ని ఎలిమెంట్స్లో చాలా హైగా ఉండే సినిమా. అండ్ మీ అందరు డెఫినెట్గా హై అవుతారు. చాలామంది కొన్ని కొన్ని సినిమాలు మాకు ఇక్కడ హై మూమెంట్స్ ఉన్నాయండి, గూస్ బంప్స్ మూమెంట్స్ ఉన్నాయంటారు కదా, మా సినిమానే గూస్ బంప్. అర్థమైంది? మా సినిమా చూసారు, లైట్ బ్లెస్సింగ్ కూడా వచ్చింది, గూస్ బంప్. మా సినిమానే గూస్ బంప్ అనమాట. సో ఆ బంపుని మీరు అందరూ ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని. మా డైరెక్టర్ ఎన్నో హోప్స్, డ్రీమ్స్ తోటి ఈ సినిమా పనిచేశాడు. మీ అందరు సపోర్ట్ చేసి అతనికి ఒక పెద్ద హిట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all. మీకు ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే please you can ask me.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కౌశిక్. సో ఇది నా సెకండ్ ఫిల్మ్. ఇంతకుముందు చావుకబురు చల్లగా అని ఒక సినిమా చేశాను, సెకండ్ ఫిల్మ్ ఇది. సో ఇది ఒక హారర్ మిస్టరీ. ఆయన చెప్పినట్టు చాలా యునిక్ సెటప్ లో ఒక డెఫినెట్లీ వెరీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వడానికి మేము అన్ని విధాలుగా ప్రయత్నించాము. అండ్ 100% అందులో సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాము. సినిమా ఫైనల్ కాపీ చూసుకున్న తర్వాత మేము very very happy. Yeah, so అతను చూసి ఎలా సర్ప్రైజ్ అయ్యారో సినిమాలో చాలా సర్ప్రైజ్లు ఉంటాయి అలానే. So yeah, monkey man. Yeah, so ఆయన మంకీ మ్యాన్. అలానే మన ఇంట్రడక్షన్ సీక్వెన్స్ లో హీరో గారు కొన్ని కోతలతో ఒక సీక్వెన్స్ ఉంటుంది, అది చాలా బాగా వచ్చింది. ఓవరాల్ గా సినిమా మేమైతే వెరీ వెరీ హ్యాపీ. అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చినందుకు thank you so much. And మీకు అందరికీ సినిమా నచ్చుతుంది అనుకుంటున్నాను. September 12th release అవుతుంది సినిమా. అందరూ చూసి మీ మీ ఒపీనియన్ షేర్ చేయండి. And I'm very very confident that మీకు అందరికి సినిమా నచ్చుతుంది.
And
sir ఇప్పుడు మిరాయి కూడా అదే రోజు రిలీజ్ కాబోతుంది. సో ఎలా ఉండిపో అంటే మీకు అంత కాన్ఫిడెంట్ సినిమా మీద అదే రోజు కాంపిటీషన్ లేకుండా రిలీజ్ చేస్తున్నాం ధైర్యంగా. సో కథలో ఉన్న బలం అంటే ఎలాగ అంత కాన్ఫిడెంట్ మీకు ఎలా ఉంది?
sir, first September 12 date వేసింది మేము సార్. సో ఈ క్వశ్చన్ మీరు ఎవరిని అడగాలి?
డైరెక్ట్ నేను మీరే కదా మెయిన్.
మీరు ఉన్నారు కదా పైన.
ఎవరిని అడగాలి మీరు? మా మీద వేసిన వాళ్ళని అడగాలి. కాన్ఫిడెంట్ ఎవరున్నారు అనేది మేము ఇంకైనా ఎంత కాన్ఫిడెంట్ ఉన్నామో మేము అర్థం చేసుకోండి సార్. మా సినిమా రెండు వేరే వేరే జోనర్ సినిమాలు సార్. అందులో మనోజ్ గారు, తేజ గారు, ప్రొడ్యూసర్ గారు, కార్తిక్ అందరూ మాకు మంచి ఫ్రెండ్స్. క్లాష్ అవ్వకుండా సినిమాలు వచ్చుంటే బాగుండేది, but it's okay. You know life ఏదో ఛాలెంజ్ ఉండాలి కదా. ఛాలెంజ్ లేకపోతే ఏదైనా ఈజీగా వస్తే this no thrill. So మా సినిమా థ్రిల్లింగ్ సినిమా. సో మాకు థ్రిల్ అనేది అన్ని ఆస్పెక్ట్స్ రిలీజ్ కూడా ఉన్నప్పుడు మేము ఇంకా థ్రిల్ ఫీల్ అవుతున్నాం. That is how we enjoy our movie process.
So ట్రైలర్లోనే కొంచెం భయపెట్టారు, అంటే డిఫరెంట్గా ట్రైలర్ కూడా అవుట్ ఇచ్చారు. తర్వాత హైదరాబాద్లో మీ ప్రమోషన్ కానీ డైరెక్టర్ గారు చెప్పిన డైలాగ్ కానీ మీరు చెప్పిన డైలాగ్ చాలా జనాలు బాగా ఆసక్తి కలిగింది. సో ఎలా ఉండబోతుంది సినిమా, ఏ విధంగా రంజింపజేయబోతుంది అనుకుంటున్నారు?
Super సార్, మీరు చెప్పినట్టు మీరు ఇప్పుడు మీకు ఎలా 2 minutes మీరు మా సినిమా ట్రైలర్ చూసి మీకు ఎలా భయపడ్డారో, థ్రిల్గా ఫీల్ అయ్యారు, ఇంట్రెస్టింగ్గా ఫీల్ అయ్యారు, మా 2 hours 5 minutes అంతకు మించి ఉంటుంది సార్. ఎందుకంటే మా దాంట్లో ప్రాబ్లం ఏంటంటే మీరు చూసిన ట్రైలర్ కూడా ఫస్ట్ 15 నిమిషాలు మేము ఎడిట్ చేసాం. మీరు last 20 seconds of the trailer కూడా మీ క్లైమాక్స్ పోర్షన్. సో మేము మధ్యలో అంతా చూపించినప్పుడు, ఎందుకంటే we can't reveal the story. మేము ఏదైనా రివీల్ చేసామనుకోండి, రేపు మీరు కథ సినిమా చూస్తున్నప్పుడు ఆ థ్రిల్ ఫీల్ అయ్యే స్కోప్ చాలా ఉంటుంది అనమాట. సో అది మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు అని అప్పటికి మీరు మా ఫస్ట్ 15 నిమిషాలు చూపిస్తే మా ట్రైలర్ అంత ఇంట్రెస్టింగ్ అనిపిస్తే, మీ మొత్తం 2 గంటల సినిమా చూస్తే మీకు ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటే మీ ఊహకే ఉంది వేస్తున్నా. బట్ ఈసారి మీరు ఎన్ని ఎక్స్పీరియన్స్ చేసినా, ఎంత ఊహకు వచ్చినా, మీరు భయపడదామని వచ్చినా, ఒక మంచి కథ చూద్దామని వచ్చినా, అరే వీళ్ళు ఎంత కష్టపడ్డారో, వీళ్ళు ప్రతి ఫ్రేమ్లో ఎంత ఎఫర్ట్ చేశారో అనేది చూద్దాం అనుకున్నా. We will definitely, we are 100% sure that మీరు డెఫినెట్గా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సాటిస్ఫైడ్గా ఫీల్ అవుతారు.
హీరోయిన్ మంచి లేడీ ఓరియంటెడ్ గా ఉంటారా, లేకపోతే జస్ట్ ఏదో ప్యారల్ గా?
లేదు సార్, చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది సార్ హీరోయిన్ గారు కూడా. అనుపమ గారు చాలా ఇంపార్టెంట్ రోల్. అండ్ ఈ సినిమాకి ఏంటంటే మేము కథ విన్నప్పుడే నేను కౌశిక్ గారు అనుకుంది ఏంటంటే ఈ సినిమాకు మంచి పర్ఫార్మర్ కూడా కావాలి. ఎందుకంటే మీకు ఎందుకనేది మీకు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ని క్యారెక్టర్ పుల్ ఆఫ్ చేయాలని అంత ఈజీ కాదు. సో ఆ క్యారెక్టర్ పుల్ ఆఫ్ చేసి వాళ్ళు చేయడం దానికి, so it is actually elevate చేశారు
మీరు ఎప్పుడు ఎనర్జెటిక్ గా ఉంటారు. విత్ ఇన్ షార్ట్ స్పాన్ లోనే మీరు చాలా జానర్స్ చేశారు.
సార్.
ఇది మిగతా వాటి కంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది అన్నారు కదా, ఇది మీకు ఏమైనా యాక్షన్ పరంగా ఏమైనా కొంచెం టఫ్ టాస్క్ అనిపించింది ఎక్కడైనా?
అవును సార్. లేదు sir, I enjoyed it sir. అంటే హోల్ సినిమా ప్రాసెస్ అంటే మనం కొత్తగా చెప్తున్నప్పుడు, కొత్త జానర్ ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు యాజ్ అన్ యాక్టర్ మనకు కూడా చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. సో మనం ఛాలెంజ్ తీసుకున్నప్పుడు I think we give our best. మనం మన బెస్ట్ ఎఫర్ట్ ఎప్పుడు పెడతాం అంటే, బెస్ట్ పని ఎప్పుడు చేస్తాం అంటే మనం ఛాలెంజింగ్ అనిపించింది. మనం ఈజీగా వచ్చింది అనుకోండి సార్, మనం తెలియకుండా మనం బెస్ట్ పెట్టాం, మనకు ఒక మోటివేషన్ ఉండింది.
సార్, సైన్స్ స్క్రీన్లో మంచి సినిమాలు వచ్చాయి, మజిలీ లాంటి సినిమాలు కాబట్టి నెక్స్ట్ చిరంజీవి గారితో కూడా పెద్ద సినిమా తీస్తున్నారు.
అవును సార్.
సో ఎలా ఉంది సినిమా డైరెక్ట్ ప్రొడ్యూస్ చేసినప్పుడు క్వాలిటీ కానీ?
అయ్యో ఎక్స్ట్రాడనరీ Sir, extraordinary. మీరు మా సినిమా సెట్ ప్రమోషన్కి ఆయన చేసిన ఎఫర్ట్ మీకు కనిపిస్తుంది. సినిమా మా ట్రైలర్ చూసి మీకు ప్రతి ఫ్రేమ్లో ఆయన ఇచ్చిన సపోర్ట్ మాకు కనిపిస్తుంది. సో హ్యాట్స్ ఆఫ్ టు సాహు గారు. అలాంటి ప్యాషనెట్ ప్రొడ్యూసర్తో పనిచేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు కానీ కౌశిక్ కానీ ఎప్పుడు నో అనకుండా ఎప్పుడు ఆయన మాకు ఏమి కావాలన్నా అవి ఇచ్చారు. అండ్ సినిమాకి కాంపిటీషన్ రిలీజ్ అవుతుంది, ఆ సినిమాని ఇంకా అత్యధిక మించి ప్రమోట్ చేయాలని చెప్పి సినిమాని సపోర్ట్ చేశారు. మేము ఏం అడిగితే అది మాకు మాకు మా హోల్ టీమ్ని సపోర్ట్ చేసినందుకు మేము really very very thankful to Sahu గారు. అండ్.